ఇందిరమ్మ ఇల్లు అని అందరూ మొత్తుకున్నారు కానీ ఇక్కడైతే ఒక్కటి కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు ఈ ఊరికి. అందువల్ల మేము అంతా మొత్తం బాగా స్కూల్కు చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు
స్కూల్కు పోవాలంటే మినిమం అక్కడ చిన్న బ్రిడ్జ్ ఉన్నది. వర్షం వస్తే వాగులు వస్తున్నాయి. ఒకవేళ వచ్చినప్పుడు వాళ్ళు పిల్లలు రాగా పిల్లలకి ఏం తెలియదు. వచ్చేటప్పుడు ఒకవేళ వాగు వచ్చినా కూడా అందరం కొట్టుకొని పోతే మాకు చాలా అంటే చాలా ఇబ్బందికరమైన విషయం. మాకు మళ్ళీ ఒకటే బోరింగ్ ఉన్నది కాబట్టి ఇంకొక బోరింగ్ కావాలి.
సార్ ఇది
దీనివల్ల మాకు ఒక బోరింగ్ వల్ల వస్తలేదు సార్.
ఈ మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయా?
ఇప్పుడు
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది బంద్ అయ్యి?
బంద్ అయ్యి సంవత్సరం ఒక 6 నెలలు అవుతుంది సార్.
6 నెలలు అయిందా?
అవును,
మరి నీళ్ళు వస్తాయి. ఎందుకు మోటార్ ఖరాబ్ అయిందా?
మోటార్ ఖరాబ్ కాలేదేం సార్. అక్కడికి వెళ్ళి నీళ్ళు వచ్చేటప్పుడు ఈ పైపులు అనేది మొత్తం మీద ఉన్నాయి సార్.
డ్యామేజ్ అయింది అది.
ఈ డ్యామేజ్ అయి ఉన్నాయి మొత్తం. ఇక్కడికి వెళ్ళి బండ్లు వచ్చుడు పోకుడు దానివల్ల ఖరాబ్ అయినాయి.
అట్లా ఖరాబ్ అయింది. చూద్దాం. ఇది నీళ్ళు, ఇది కొట్టమా?
ఇది కొట్టాం సార్ మేకలు.
మేకల కొట్టం ఇది. మేకల కొట్టం కూడా జాగ్రత్తగా శుభ్రం పెట్టుకున్నారు మంచిగా. మేకలన్నీ మేతకు పోవచ్చు.
పోయినాయి.
Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఈ కెరమెరి మండలంలోని మురికిలంక అనే గ్రామంకి వచ్చినాం. మారుమూల గ్రామం. మీ గ్రామస్తులతో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే, మాది కెరమెరి మండల్, గ్రామం ముర్కిలొంక, కుమ్రంభీం డిస్టిక్.
ఊరి పేరేంది?
ఇప్పుడు కొలాంస్ విలేజ్ ఇది.
కులంసా, మొత్తం కులంసా.
మొత్తం కొలాంస్ వాళ్ళే ఉన్నాం. మా గ్రామ పంచాయత్ పాట ఈ ఊరు అనేది ఉన్నది కానీ కాకపోతే ఇప్పుడు వరకు ఇందిరమ్మ ఇల్లు అని అందరూ మొత్తుకున్నారు కానీ ఇక్కడైతే ఒక్కటి కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదు ఈ ఊరికి. అందువల్ల మేము అంతా మొత్తం బాగా బాధపడుతున్నాం. ఎందుకంటే ప్రతి మన సీఎం రేవంత్ రెడ్డి సార్ ఏమంటున్నాడు, ప్రతి ఊరుకు ఇందిరమ్మ ఇల్లు ఉన్న ఊర్లో ఏమో మేము ఓట్లు అడుగుతాం, లేని ఊర్లో ఏమో మేము ఓట్లు అడగమని అంటున్నారు కదా. మా ఓట్లు కూడా వాళ్ళు తీసుకున్నారు కదా ఇంతకుముందు. అయినా మాము ఇప్పుడు కొలాం సమాజ్ నుంచి ఇప్పటి వరకు మేము వెనుకబడి ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని అందరు చూడాలని మాకు ఇప్పుడు వరకు మేము కూడా ఉన్నాం ఇక్కడ, కానీ మాకేం పనులు ఇవ్వటం లేదు, నా ఏం లేదు ఏం లేదు. ఇప్పుడు వరకు ఇక్కడ ఒక్క మురికిలొంక అనే గ్రామంలో ఒక్కో ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు ఒక్కటి కూడా రాలేదంటే దీనికి కారణం ఈ ఇల్లు మొత్తం చూస్తే మీరు అందరూ అర్థం చేసుకోవాలనేది మేము బాగా అంటే బాగా బాధపడుతున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మురికిలొంక అనే విలేజ్ ఇప్పటి నుంచి కాదు సార్, ఇది కుమ్రాం భీం జల్ జంగల్ జమీన్ అనే కొట్లాట నుంచి అప్పటి నుంచి ఉన్నదైతే ఇప్పుడు వరకు కాదు, అప్పటి నుంచి ఉన్నదైతే ఈ ప్రాత గ్రామం అయినా దీని వెనుక ఉన్న గ్రామాలైనా కొత్త మెరుగుపడినాయి కానీ దీని అయితే మొత్తం ఇంకా చీకట్లోనే ఉన్నది. ఇప్పుడు స్కూల్కు చిన్న చిన్న పోరగాళ్ళు ఉన్నారు, స్కూల్కు పోవాలంటే మినిమం అక్కడ చిన్న బ్రిడ్జ్ ఉన్నది. వర్షం వస్తే వాగులు వస్తున్నాయి. ఒకవేళ వచ్చినప్పుడు వాళ్ళు పిల్లలు రాగా పిల్లలకి ఏం తెలియదు, వచ్చేటప్పుడు ఒకవేళ వాగు వచ్చినా కూడా అందరం కొట్టుకొని పోతే మాకు చాలా అంటే చాలా ఇబ్బందికరమైన విషయం సార్ ఇది. దీన్ని కూడా కొద్దిగా గమనించాలి. ఎందుకంటే మాకు ఒకరోజు కరెంట్ ఉంటుంది, ఒకరోజు కరెంట్ ఉంటలేదు. దీనివల్ల మాకు కొద్ది ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఎందుకంటే ఒకటే లైన్ ఉంది మాకు, ఈ కంబు కూడా ఎప్పుడు ఇరిగిపోతుందో మాకు తెలియదు. ఒకటే రోజు ఇద్దరు 5 నిమిషాలకు ఒకటి, 10 నిమిషాలకు ఒకటి మనిషి చనిపోతే ఆ రోజు అంబులెన్స్ లేని పరిస్థితుల్లో కలెక్టర్ గారు వచ్చి ఈ రోడ్లు మొత్తం అన్ని ఒక నెల రోజులు మీకు కంప్లీట్ చేసినప్పుడే మీ ఊరికి వస్తా, అప్పటి వరకు రాను అని వాళ్ళు శపథం చేసి పోయినరు. వాళ్ళు మొత్తం చేసిన రోడ్లు అంగన్వాడీ లేదు మాకు, మినీ అంగన్వాడీ కూడా లేదు. దేని అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అమ్మాయిలు ఉంటారు, దానివల్ల కూడా లేదు. ఇప్పుడు నరసాపూర్ అనే ఒక విలేజ్ ఉన్నది, దానికి కూడా మినిమం పోవాలంటే ఇప్పుడు గర్భవతి అమ్మాయి ఉంటే దానికి డెలివరీ అయ్యేటప్పుడు ఉంటే కసిలాం బండ్లలో తీసుకురా వచ్చే పరిచయాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇప్పుడు అంటున్నారు కొంతమంది, మన టెక్నాలజీ పెరిగింది కదా, టెక్నాలజీ పెరిగింది, దేశం మొత్తం పారిపోతుంది ముంగట. అయినా కూడా మా కొలాంస్ విలేజ్ అనేది, కొలాం విలేజ్ అనేది మొత్తం వెనుకబడి ఉన్నాయి అనేది.
ఎట్లా మంచినీళ్ళకి సౌకర్యం ఎట్లా మీకు?
మంచినీళ్ళు అంటే సార్ ఇప్పుడు ఒకటే బోరింగ్ ఉన్నది, 15 కుటుంబాలు ఉన్నాం. ఒకటే బోరింగ్లల్లా ఏమవుతుందంటే ఇప్పుడు వర్షాకాలం ఓకే, ఎప్పుడంటే అప్పుడు నీళ్ళు వస్తుంది ఓకే, దానికి పర్వాలేదు. అయినా ఏమవుతుందంటే ఎండాకాలం అయితే అది మొత్తం ఎండిపోతుంది సార్. ఎప్పుడైనా ఒకరు పెళ్ళి ఉన్నదనుకో, ఏ దేనికైనా ఇప్పుడు బాగా అంటే బాగా నీళ్ళది కూడా బాగా మాకు గోసం ఉన్నాయి సార్. ఎందుకంటే
మరి ఇక్కడ పంటలు ఏం పండిస్తారు?
పంటలు సార్ పత్తి,
రండి వస్తు.
కందులు,
పత్తి, కందులు, ఇంకా వేరే పెసళ్ళు, జొన్నలు,
మక్కలు.
మక్కలు ఇవంతా.
ఇప్పుడు పాత పంటలు లేవా పెద్ద మనిషి?
బాగాలేవు.
పాత అవి కొర్రలు సాములు అవి పండిస్తలేరు
పాత లేవు అది. ఆ కూరల సామాన్లు లేవు ఇప్పుడు. ఎవడు మతి మరిచిన మొత్తం ఇప్పుడు.
ఎందుకు మరి? అవి విత్తనాలు దొరుకుతలేవా?
ఇది ఇతనాలు దొరుకుతున్నాయి కానీ
కాపాడలేరు.
విత్తనాలు ఉన్నారు, విత్తనాలు ఉన్నాయి సార్.
ఇప్పుడు పడతలేవు కదా అక్కడ.
కాకపోతే ఇప్పుడు మేము కూడా అంత ఇక మొత్తం అయితే ఇప్పుడు పత్తిలోనే మొత్తం పత్తి ఎక్కువ వేస్తాం పత్తిలల్లో.
పత్తి ఎక్కువ వేస్తారు కదా, పత్తి అయితే కొద్దిగా నెట్ డబ్బులు వస్తాయి, ఖర్చులకు వెళ్తుంది. ఇక ఉప్పు పప్పు తెచ్చుకోవచ్చు, అందులో వాళ్ళు దేవుళ్ళగా చేస్తారు కాబట్టి ఆ ఖర్చులు వెళ్తాయి. ఇది చూద్దాం. ఉన్నారా?
పుస్తారు
పెద్ద మనిషి ఉన్నాడు, ఇదే ఉన్నాడు పెద్ద మనిషి ఉన్నాడు.
ఉన్నారు ఉంటాయి. వీళ్ళ ఇల్లు చూద్దాం.
అది
ఎవరి ఇల్లు ఇది?
ఏ పెద్ద మనిషి
మా భీమరావు, ఆత్రం భీమరావు.
ఏం పేరు? ఆత్రం భీమరావు గారి ఇల్లు చూద్దాం. చూసారా, గేట్లు తడకలే అన్నట్టు, తడకలతోనే గేటు వండుతారు.
మొత్తం తడకలే సార్.
అదే తడకలండి, మొదటి తడకలే.
ఇది హాల్ మొత్తం మట్టి మేపిరు అన్నట్టు, కర్రలకు మట్టి మేపుతారు అన్నట్టు.
మొత్తం మట్టి ఉన్నది.
ఈ సంవత్సరం ఒకసారి మేపుతారా?
సంవత్సరానికి ఏమైనా పండుగలు ఉంటే ఇట్లా.
ఇది వంట రూమ్ అన్నట్టు.
వంట రూమ్ అది.
ఇక గ్యాస్ ఉండదు, ఇక గ్యాస్ రేట్లు పెరిగినాయి కాబట్టి ఇక గ్యాస్ తెచ్చుకొని కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటారు.
గ్యాస్
వంట చేసుకుంటారు. ఇవాళ ఏమండిరు? చుట్టాలు వచ్చారు ఇంటికి.
తానే దగ్గర
ఇక ఈ స్టాక్ సామాన్లు వర్షాకాలం కదా, వాగులు అవి వస్తాయని వర్షాకాలం స్టాక్ ఉంటే పప్పులు గిప్పులు ఇట్లా పెట్టుకుంటారు అన్నట్టు కుండలలో.
పప్పు అది అంతా ఇవాళ వండుకున్నది.
ఈ ఎలకలు గుట్ట ఈ బట్టలు బయటనే పెడతారు కదా,
బట్టలు ఇట్లానే ఉంటాయి సార్ మన.
ఎలకలు గుట్ట.
ఎలుకలు ఉంటాయి, ఏముంటాయి సార్.
అవును, ఇది చూసారా, ఈ మట్టి ఇల్లే కానీ
భయమే, ఎలకల భయమే, పాముల భయమే.
మట్టి మట్టి అంటది అసలు, కింద కూర్చున్నా మట్టి అంటది బట్టలకు, అంత శుభ్రంగా ఉంచుకుంటారు. ఈ జల్లు వస్తుందా?
సార్ వస్తుంది సార్, వస్తుంది, లోపలికి వస్తుంది, మొత్తం వస్తుంది.
వర్షం బాగా వస్తే ఇటు రాదా? కుళ్ళే ఉన్నది, ఎంత కుళ్ళే ఉన్నది అంతా జల్లు జల్లే కదా.
వర్షం వస్తే లోపలికి మొత్తం చినుకులు వస్తాయి సార్.
ఇది వర్షం రాలిపోయింది కదా ఇదంతా.
అవును.
చూడండి, ఇది పరిస్థితి. వీళ్ళకు ప్రభుత్వ పథకాలు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, ఇందిరా ఇల్లు కానీ ఏం శాంక్షన్ కాలే, అసలు ఈ ఊరికే కాలేదట. ఇది మేకల కోసం,
ఈ మేకల కోసం సార్.
ఇది మేకల కొట్టం చిన్నది.
అంటే సార్ గ్రామ పంచాయతీలో మొత్తం ఎంత 6 ఇళ్ళు వచ్చినాయి సార్. 6 ఇళ్ళు వస్తే ఉన్నాయేమో 4 ఊర్లు, 4 ఊర్లల్లో 2 2 పంచినాం సార్. అయితే 2 2 పంచంగా 3 ఊర్లకే 6 ఇళ్ళు ఖతం అయిపోయినాయి. మా ఊరికైతే ఒకటి కూడా రాలేదు.
అన్ని కూడా 6 గుడాలు కలిపి వచ్చినాయి.
నర్సాపూర్కు 2, మురికిలొంగకి 2, ఇంకొక పాడగ అనేది ఒక గ్రామం ఉన్నది, అక్కడ గోండ్స్ వాళ్ళు ఉన్నారు, అక్కడ వాళ్ళకేమో వాళ్ళకి 2 ఇచ్చినాం.
అట్లానా?
ఈ ఊరికైతే ఏం రాలేదు సార్.
అచ్చా. ఇది వంట చెరుకు అన్నట్టు, కట్టెలు జాగ్రత్త, వంట చెరుకు ఇది.
వంట చేయడానికి కట్టెలు సార్ ఇవి. వంట చేయడానికి సార్. మొత్తం ఈ తడకలు ఇల్లే ఉన్నాయి సార్ ఇక్కడ.
కట్టెల పొయ్యి వాడతారు కాబట్టి ఇది మొత్తం వెదురు బద్దలు ఇవి. ఇవి ఇక్కడ పరిస్థితి. ప్రభుత్వ పథకాలంతా ఎడిపోతున్నాయి, మాకు వర్తించదా అని ఆవేదన చెందుతారు వీళ్ళు.
ఇది మన పటేల్ ఇల్లు సార్. ఇది పటేల్ సాబ్ ఇల్లు.
పటేల్ సాబ్ ఇల్లా ఉన్నారా? పటేల్ సాబ్, పటేల్ సాబ్ ఇల్లే చూడండి ఎట్లున్నావు.
పటేల్ సాబ్ లేడు.
ఇవి గోడలు, ఇక తడకలు ఇవే, గోడలు ఇవే అన్నట్టు.
అన్ని మొత్తానికి ఇవే సార్.
లేరు కదా, వ్యవసాయం పోయినట్టున్నది.
కిచెన్లోకి పోయినారు సార్.
ఓకే, ఈ మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయా?
వస్తలేదు సార్ ఇప్పుడు.
అంటే ఎన్ని సంవత్సరాలు అయింది బంద్ అయ్యి?
బంద్ అయ్యి సంవత్సరం ఒక 6 నెలలు అవుతుంది సార్.
6 నెలలు అయిందా?
అవును.
మరి నీళ్ళు వస్తాయి ఎందుకు? మోటార్ ఖరాబ్ అయిందా?
మోటార్ ఖరాబ్ కాలేదేం సార్.
అక్కడెక్కడ పోతాను.
అక్కడికి వెళ్ళి నీళ్ళు వచ్చేటప్పుడు ఈ పైపులు అనేది మొత్తం మీద ఉన్నాయి సార్.
డ్యామేజ్ అయింది అవి.
ఈ డ్యామేజ్ అయి ఉన్నాయి మొత్తం. ఇక్కడికి వెళ్ళి బండ్లు వచ్చుడు పోకుడు దానివల్ల ఖరాబ్ అయినాయి.
అట్లా ఖరాబ్ అయింది. చూద్దాం. ఇది ఇల్లు. ఇది కొట్టమా?
ఇది కొట్టాం సార్, మేకలు.
మేకల కొట్టం ఇది. మేకల కొట్టం కూడా అంత జాగ్రత్తగా శుభ్రం పెట్టుకున్నారు మంచిగా. మేకలన్నీ మేతకు పోవచ్చు.
పోయినాయి.
వీటి తల్లులేమో మందలకు పోయినాయి మేతకు. ఈ పాపం టైం అయింది కదా, కొద్దిగా మొత్తుకుంటాను. ఎంత అమాయకంగా మందంగా ఉన్నాయి మంచిగా. ఈ ఊరు మొత్తానికి ఇదే బోరింగ్.
ఒకటే బోరింగ్.
ఇవే మంచి నీళ్ళు అన్నట్టు. ఎండాకాలం ఉంటాయా నీళ్ళు?
ఎండాకాలం కొద్దిగా పెళ్ళిళ్ళు ఇది అది అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్.
తక్కువ కష్టం అవుతుంది.
ఎవరైనా ఫంక్షన్ ఉన్న
మరి ఎండాకాలం ఎట్లా నీళ్ళతో ఏం చేస్తారు ఫంక్షన్ అయితే?
ఫంక్షన్ అయితే సార్ వేరే కలి మన గ్రామ పంచాయతీ ట్రాక్టర్లు ఉంటాయి సార్. ఆ ట్రాక్టర్తోని
గ్రామ పంచాయతీ ట్రాక్టర్తో.
వేరే కలి నీళ్ళు పట్టుకుని వస్తాం సార్.
పక్కనే అడవి చూశారు, అడవి గుట్ట దగ్గరే ఉంది. ఇదే ఇల్లు, ఇది ఊరు. చుట్టూరా కొండలే గుట్టలే ఉన్నాయి. దట్టమైన అడవి మధ్యలో అందమైన ఊరు. ఇది మురికి లొంక అన్నట్టు. ఏరియాల వ్యూ ఇట్లా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు, ఆడుకుంటారు మంచిగా. అన్ని 20 ఇళ్ళు ఉన్నాయా?
15 ఇళ్ళు ఉన్నాయి సార్.
15 కుటుంబాలు ఉన్నాయి.
15 కుటుంబాలు ఉన్నాయి
అచ్చా. ఇది అదే వ్యవసాయం. ఇది లోయ అన్నట్టు కదా, చుట్టూరా గుట్టలు,
సార్. ఈ నడుం మధ్యలో ఉన్నది.
ముందర లోయ, లోతట్టు ప్రాంతం అన్నట్టు. ఇది వ్యవసాయం.
పత్తి
మొత్తం పత్తి వేసిర్రు. మీకు జూమ్ చేసి చూపిస్తా. అక్కడి వరకు పత్తి ఉన్నది చూడండి. కాకపోతే ఇక బోర్లు ఉన్నాయి, వర్షాకాలం పంట అన్నట్టు.
ఒకటే పంట తీయాలి సార్.
ఒకటే పంట, అది కూడా వర్షాలు పడితే పంట, లేకుంటే లేదు.
లేదు.
ఇగో చుట్టూ పక్కనే అడవి, దట్టమైన అడవి ఉంది.
ఇది మన ఐటీడీఏ షెడ్ సార్. ఇది ఐటీడీఏ షెడ్ వేసిండ్రు, దానికి కోళ్ళు ఇవ్వలేదు.
అవునా?
ఇక్కడ వాతావరణం మాత్రం సూపర్. మనం అరకు లంబసింగి వెళ్తాం కదా, అట్లా ఉంది. కేరళ వెళ్ళినట్టు ఉంది వాతావరణం. వర్షాకాలం చాలా బాగుంటుంది. స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీళ్ళు. కాకపోతే ఇక్కడ ఏం దొరకదు, సౌకర్యాలు ఉండవు. తినడానికి ఏం దొరకదు, కిరాణా షాప్ కూడా ఉండదు. అటుకులు పుట్నాలు బుక్కుదామన్నా దొరకవు ఇలా, అక్కడి నుంచే తెచ్చుకోవాలి. చుట్టూరుగా ఎంత పచ్చదనం ఎంత బాగుంది చూడండి. వా, చాలా బాగుంది. నాకైతే నైట్ ఇక్కడనే స్టే చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎంత చాలా బాగుంది. పిట్టల సప్పుడు. రాజుభయ్య, చిన్నప్పటి నుంచి అప్పటి నుంచి ఇప్పటివరకు ఏం జంతువులు చూసారు? అడవి దగ్గరనే ఉంది.
ఇక్కడ సార్ అన్ని జంతువులు ఉన్నాయి సార్. ఇక్కడ ఒక్కటి అనేది కాదు, ఒక పులి నిడిచబెట్టి అన్ని జంతువులు మేము చూసినాం.
అంటే మీరు చూసినాయి. అవునా?
గుద్దేనుగులు ఉన్నాయి, కుందేలు ఉన్నాయి, పందిలు ఉన్నాయి, అది మళ్ళా జింకలు ఉన్నాయి, అన్ని రకాలుగా జంతువులు ఉన్నాయి ఇక్కడ.
అడవి పందులు. అవునా?
ఎందుకంటే మా ఊర్లకు అప్పుడప్పుడు ఏమైనా పండుగలు ఉండని, పండుగలు లేకపోయినా కూడా అప్పుడప్పుడు ఇక్కడికి ఇట్లా వచ్చి మరి తిరిగిపోతున్నాయి. ఎందుకంటే మా
దగ్గరే.
అడవికి దగ్గర మా ఊరు ఉన్నది కాబట్టి అప్పుడప్పుడు మా ఇంట్లోకి కూడా వస్తున్నాయి, పోతున్నాయి.
అవునా?
ఎందుకంటే మేము ఆదివాసులం, మేము జంతువులు కలిసి ఇట్లా ఉన్నట్టు ఉన్నాం కాబట్టి మేము దాన్ని కూడా అన్ని విధాలుగా వస్తుంటాయి, పోతుంటాయి.
జంతువులతోనే సహవాసం చేస్తారు అన్న.
ఎందుకంటే ఇప్పుడు ఈ అడవి చూసింది కదా సార్, అడవి అంటే ఎట్లా ఉన్నది,
అవును, దగ్గర మొత్తం అడవి. అవును, అంతా అడవి జంగలే. మీకు చూపిస్తా చూడండి, మొత్తం అడవి అన్నట్టు.
మొత్తానికి జంగల్ ఉన్నది. ఆ జంగల్లోనే మొత్తం ఆదివాసులు నివసిస్తున్నారు.
చుట్టూరుగా అడవి, గుట్టలు ఉన్నాయి, గుట్టల నడుమ ఊరు ఉంది.
చుట్టూరుగా అడవి ఉన్నది. చుట్టూరు అడవిలో మధ్యాహ్నం ఏమో ఊరు ఉన్నది సార్. అందువల్ల అన్ని జంతువులు వస్తుంటాయి, పోతుంటాయి.
మీకు ఎండాకాలం ఏమి దొరుకుతాయి పండ్లు అడవిలో?
అడవిలో చీర పండ్లు దొరుకుతాయి సార్, చీర పండ్లు దొరుకుతాయి, ఈ ఇప్ప పువ్వులు అన్ని విధాలుగా మాకు అయితే అడవిలో మాకు చాలా ఉన్నాయి సార్. మేము వాడేకునేది
ఇప్పుడు ఇప్ప పువ్వు అంటే చాలా మంది ఏమనుకుంటారు, వాటి సారా చేస్తారు అనుకుంటారు.
లేదు సార్.
కానీ ఇప్ప పువ్వుతోనే రొట్టెలు చేసుకుంటారు, బూరెలు చేసుకుంటారు, లడ్డూలు చేసుకుంటారు కదా.
సార్ సార్
మంచి బలం.
ఎంచుకొని తింటాం, ఎంచుకొని తింటాం, పెట్టెలు
సార్
వేయించుకొని కూడా తింటారు, మంచి బలం కదా.
ఎంచుకొని తింటాం, పెట్టెలు ఎంచుకొని తింటాం,
ఎంచుకొని తింటున్నాం సార్. దానివల్ల మాకు రక్తం కానీ దేనికైనా అది మాకు ఇప్పుడు మన అంటున్నారు కదా గోళీలు వాడుతున్నాం.
రక్తహీనత సమస్య కానీ మంచి బాగుంటుంది.
గోళీలు కొంతమంది వాడతారు, కొంతమంది వాడరు. మా ఆదివాసులు ఎట్లా ఉంటుంది అంటే దానికి ఒకటి మందు రకంగా మనం చూసుకుంటాం సార్. కొంతమంది అంటారు గుడుంబ తీయడానికి వీళ్ళు ఉప్పు పూలు తీసుకుంటారని అంటున్నారు ఆదివాసులు అని.
చెట్ల మందులే ఎక్కువ వాడతారు.
అట్లా కాదు సార్, అన్ని విధాలుగా మేము వాడతాం.
అవును,
గుడుంబ కోసం అనేది కాదు, పిండిలో కలిపి రొట్టెలు చేస్తాం సార్.
మళ్ళీ పిండిలు కలిపి రొట్టెలు కూడా చేసుకుంటారు,
మళ్ళీ మా ఇప్ప పూలనే మొత్తం ఇట్లా చేసి అది
ముద్దలు చేస్తాం.
కుడుములు,
గుడుములు చేస్తాము. అన్ని విధాలుగా అంటే మాకు ఏదైతే కావాలో అది మొత్తం అన్ని విధాలుగా చూసుకుంటాం.
లడ్డూలు కూడా చేస్తారు.
మా ఆరోగ్యంగా ఉండేటట్టు మేము చూసుకుంటాం సార్. ఎందుకంటే ఇప్ప పూలు నంబర్ 1, దానికైనా మించింది ఏమీ లేదు సార్.
Okay, thank you.